Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మేము ఈ మధ్యకాలంలో మా కాలేజ్ నుంచి పిక్నిక్ అని కన్వా ఆశ్రమంకి తీసుకెళ్లారండి. అది హైదరాబాద్లో ఉంది. Kanha Shanti Ashramam పర్యావరణము, ఆధ్యాత్మిక ప్రదేశము, అలాగే సరళమైన జీవనానికి డెస్టినేషన్గా నిలుస్తుంది. ఆ ఆశ్రమంలో ఏమేమి ఉన్నాయి, అది ఎక్కడ ఉంది, అటువంటివన్నీ కూడా మేము మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Let's get started. చుట్టూ ప్రకృతి అందాలు, విశాలమైన ఓపెన్ ఎయిర్ మందిరాలు, క్రీడా ప్రాంగణాలు, ఉచిత మెడిటేషను, వసతి సౌకర్యాలు, ప్రశాంతమైన వాతావరణం, అంతరించిపోతున్న మొక్కజాతుల నర్సరీ. ఇదే అండి మనం చూడగలిగే ప్రకృతి సోయగంగా విరాజిల్లుతున్న కన్హా శాంతివనం. పదహారు వందల ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఏర్పాటైన మందిరాల్లో లక్ష మంది ఒకే చోట ఒకేసారి మెడిటేషన్ చేయడానికి అనువుగా మన హైదరాబాద్ కేంద్రంగా ఇది నిర్ణీ నిర్మితమయ్యింది. నగర జీవనంలో ప్రతి ఒక్కరూ పలు రకాల ఒత్తిళ్లతో జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. విద్యార్థి నుంచి ఉద్యోగి, వ్యాపారి, గృహిణి, వృద్ధుల వరకు ఇలా అన్ని వయసుల వారు ఒత్తిడి బాధితులే. దీన్ని అధిగమించేందుకు మెడిటేషన్ ఒక చక్కని పరిష్కారం అని నిపుణులు చెప్తున్నారు. అలా నిపుణుల పర్యవేక్షణలో మనం మెడిటేషన్ చేసుకోవడానికి హైదరాబాదులో కట్టిన ఆశ్రమం. ఈ మెడిటేషన్ ఆశ్రమానికి ప్రపంచంలోని నూట అరవై రెండు దేశాల్లో శాఖలు ఉన్నాయండి. వివిధ కళాశాల విద్యార్థులు ఇక్కడ వర్క్షాప్ నిర్వహించడం, రీట్రీట్ ప్రోగ్రాము ఏర్పాటు చేసుకుంటున్నారు. అందులో భాగంగానే మేము కూడా మా కాలేజ్ నుంచి వెళ్ళాము. దీంతో పాటు వివిధ దేశాలు, రాష్ట్రాల నుంచి వచ్చిన వారు ఇక్కడ మెడిటేషన్ తరగతుల్లో భాగస్వాములు అవుతున్నారు. రెండేళ్ల నుంచి నగరంలో ఎక్కువగా ఈ పేరు వినబడుతుందండి. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు కూడా ఈ వనాన్ని సందర్శించిన వారిలో ఉన్నారు. మళ్ళీ ఇది హార్ట్ఫుల్గా మెడిటేషన్లో శిక్షణ తీసుకునే వాళ్ళకి సులువైన పద్ధతిలో శిక్షకులు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో అన్నీ కూడా చాలా మటుకు ఫ్రీగా ఉందండి. మేము వెళ్ళిన రోజు మాకు లంచ్ కూడా వాళ్ళు ఆఫర్ చేశారు. పోతే అందులో కొంచెం ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి కానీ అదర్వైజ్ చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడి నుంచి నగరంలోంచి సికింద్రాబాదు, అఫ్జల్గంజ్, శంషాబాదు మొదలైన బస్సు మొదలైన ప్లేసుల నుంచి ఆర్టీసీ బస్సులు సర్వీసులు నడుస్తాయండి. అలాగే సొంత వాహనాల్లో రావాలి రావాలనుకునే వాళ్ళు మాత్రం హైదరాబాద్ టు బెంగళూరు జాతీయ రహదారిపై తిమ్మాపూర్ వద్ద చేగూరు రోడ్డుకి తిరిగితే ఆశ్రమం చేరుకోవచ్చు.